సిఐఐ జాతీయ కౌన్సిల్ సమావేశం హైదరాబాద్లో జరగడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఏర్పడి దశాబ్దం పూర్తవుతుండగా రాష్ట్ర అభివృద్ధి కోసం తెలంగాణ రైజింగ్ అనే ఒక కలతో ముందుకు సాగుతున్నామని తెలిపారు. పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం పదండి. తెలంగాణకు తీర ప్రాంతం లేకపోవడంతో డ్రై పోర్టును ఏర్పాటు చేయాలని నిర్ణయించామని సీఎం తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని బందరు ఓడరేవు ద్వారా ప్రత్యేక రహదారి, రైల్వే కన్వెన్షన్ ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. హైదరాబాద్ను ఫోర్త్ సిటీగా, ఫ్యూచర్ సిటీగా తీర్చిదిద్దే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోందని సీఎం వివరించారు. New York, London, Tokyo, Seoul, Dubai నగరాలతో పోటీ పడేలా నగరంగా దీన్ని అభివృద్ధి చేయాలని ఆయన చెప్పారు. ఫ్యూచర్ సిటీగా పూర్తిగా సేవారంగంతో కూడిన కాలుష్యరహిత నెట్ జీరో సిటీగా తయారవుతుందని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం ఎలక్ట్రిక్ వాహనాల విభాగంలో దేశంలోనే ముందున్నదని సీఎం రేవంత్ తెలిపారు. ఇప్పటికే 3200 ఈవీ బస్సులను ఆర్టీసీకి ప్రవేశపెడతామన్నారు. ఎలక్ట్రిక్ వాహనాల రిజిస్ట్రేషన్, రోడ్డు పన్ను పూర్తిగా తొలగించడం వలన ఈ రంగం మరింత వేగంగా అభివృద్ధి చెందుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. అలాగే వరదలు లేని నగరంగా హైదరాబాద్ను అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. మూసీ నదిని పునరుజ్జీవింపజేసే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని సీఎం తెలిపారు. ఈ నది 55 కిలోమీటర్ల మేర మంచినీటితో ప్రవహించేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. 2050 వరకు తాగునీటి అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. 360 కిలోమీటర్ల పొడవు కలిగిన రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణంలో ఉందని సీఎం వివరించారు. ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్లను అనుసంధానించే రేడియల్ రోడ్లు కూడా నిర్మిస్తామని తెలిపారు. అలాగే ఈ రింగ్ రోడ్ చుట్టుపక్కల ప్రాంతాన్ని తయారీ కేంద్రంగా అభివృద్ధి చేస్తామని ఆయన వెల్లడించారు. Pharma, life sciences, aerospace, defence, electric వాహనాలు, సోలార్ పరిశ్రమలను అభివృద్ధి చేయడానికి హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తుందని సీఎం తెలిపారు. స్కిల్స్ అభివృద్ధి, ఉద్యోగాల కల్పనపై ప్రత్యేక దృష్టి పెట్టి తెలంగాణను చైనాకు ప్లస్ సిటీగా మారుస్తామని చెప్పారు. అవుటర్ రింగ్ రోడ్డు వెలుపల ఉన్న గ్రామీణ తెలంగాణ ప్రాంతాల్లో వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం, కోల్డ్ స్టోరేజీలు, గిడ్డంగులు అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని సీఎం తెలిపారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు మాతో కలిసి రండి, ప్రపంచంలోనే అత్యుత్తమ వ్యాపార సౌలభ్యాన్ని అందిస్తాం, రండి కలిసి అద్భుతాలు సృష్టిద్దాం అంటూ సీఎం రేవంత్ రెడ్డి పెట్టుబడిదారులకు ఆహ్వానం పలికారు.